తెలుగుగంగ ప్రాజెక్టు కార్యాలయాల కోసం కడప శివార్లోని మామిళ్లపల్లి వద్ద 1988లో 60 ఎకరాల భూమి సేకరించారు. రైతులకు పరిహారం చెల్లించారు. కార్యాలయాలు నిర్మించారు. ఇక్కడే సిఈ కార్యాలయం కూడా ఉంది. ప్రాజెక్టు కార్యాలయాలు, సిబ్బంది ఉండేందుకు క్వార్టర్స్ కలిపి 40 ఎకరాల్లో నిర్మాణాలు చేశారు. మిగిలిన 20 ఎకరాలపై వైకాపా నేతల కన్నుపడింది. ఆ భూములను అక్రమంగా కాజేసినట్లు తెలిసింది. దీనికి సంబంధించి మామిళ్లపల్లికు చెందిన కృష్ణారెడ్డి అనే వ్యక్తి సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు చేయగా అసలు విషయం బయటపడింది. 1988లో నోటిఫికేషన్ ప్రకారం 60 ఎకరాల్లో విస్తీర్ణం సర్వే నంబర్లతో సహా జాబితాలో కనిపించింది. సమాచార హక్కు చట్టం ద్వారా భూముల వివరాల్లో కేవలం 40 ఎకరాల 88 సెంట్లు మాత్రమే ఉన్నట్లు అధికారులు సమాధానమిచ్చారు. సర్వే నంబర్ 81.1లో 1.31 ఎకరాలు, 81.2 సర్వే నంబర్లో 1.40 ఎకరాలు ఇతరుల పేరిట క్రయ విక్రయాలు జరిగినట్లు తేలింది. 20 ఎకరాల భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు క్రయ విక్రయాల ద్వారా రిజిస్ట్రేషన్లు జరగడంతో నిషేధిత జాబితాలో కనిపించకుండా జాగ్రత్త పడినట్లు తెలుస్తోంది. వైకాపా నాయకులు, సబ్ రిజిస్ట్రార్ అధికారులు కుమ్మక్కై ప్రభుత్వ భూమిని ఇతరుల పేరిట రిజిస్ట్రేషన్లు చేసినట్లు తేలింది. కడప శివారులో సెంటు భూమి లక్షల రూపాయల ధర పలుకుతుండటంతో తెలుగుగంగ ప్రాజెక్టు భూములను ఈ 5 ఏళ్లలో కాజేసినట్లు బయటపడింది. ఈ భూములపై సమగ్ర విచారణ జరిపిస్తే కబ్జా రాయుళ్ల బండారం బయటపడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.